రిలయన్స్ జియో టెలికాం రంగంలో ఒక సంచలనం. అతి తక్కువ ధరకే ఇంటర్నెట్ను వినియోగదారులకు అందించి ఓ కొత్త ట్రెండ్కు శ్రీకారం చుట్టింది. దానిని కొనసాగిస్తూ కొత్త కొత్త రీఛార్జ్ ప్లాన్లను కూడా అందిస్తోంది. అయితే ఇటీవల టెలికాం ఛార్జీలు 15% పెరిగాయి. దీంతో జియో ఆ మేరకు అదనపు ప్రయోజనాలు, దీర్ఘకాలపు డేటా వంటి వాటితో మిళితం చేస్తూ కొత్త కొత్త ప్లాన్లను తీసుకొస్తోంది. అందులో భాగంగానే వినియోగదారుల విభిన్న అవసరాలకు అనుగుణంగా ప్రీపెయిడ్ మొబైల్ ప్లాన్లను ఇప్పుడు జియో ప్రకటించింది. తాజాగా క్రికెట్ అభిమానులు, మూవీ లవర్స్ కోసం జియో ఒక సరికొత్త రీఛార్జ్ ప్లాన్ను తీసుకొచ్చింది. జియో ప్రీపెయిడ్ కస్టమర్లు 195 రూపాయల డేటా ప్యాక్తో రీఛార్జ్ చేసుకుంటే 15 GB high speed డేటాతో పాటు 90 రోజుల వ్యాలిడిటీతో జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ను పొందొచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025, IPL season 18 మ్యాచ్లతో పాటు హాట్స్టార్ ఉన్న సినిమాలను, వెబ్ సిరీస్లను 3 నెలల పాటు ఆస్వాదించవచ్చు. ఒక్క ముక్కలో చెప్పాలంటే జియో తీసుకొచ్చిన ఈ డేటా ప్యాక్తో రీఛార్జ్ చేసుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో OTT subscription పొందే అవకాశం కూడా ఉంది. కాగా ఈ జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ కేవలం మొబైల్కు మాత్రమే ఉండబోతోంది. ఇది మాత్రమే కాదు, జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్తో కూడిన లాంగ్ టర్మ్ డేటా ప్లాన్ కూడా జియో ప్రీపెయిడ్ కస్టమర్లకు అందుబాటులో ఉంది. జియో ప్రీపెయిడ్ సిమ్ వినియోగదారులు 949 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే రోజుకు 2 GB high speed 5G data, రోజుకు 100 SMSలతో పాటు 84 డేస్ పాటు జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ కూడా పొందొచ్చని జియో తాజాగా పేర్కొంది. కాగా బడ్జెట్ను బట్టి 195 రూపాయలతో రీఛార్జ్ చేసుకోవాలో, 949 రూపాయలతో రీఛార్జ్ చేసుకోవాలో కస్టమర్లు డిసైడ్ అవ్వచ్చు. కాగా ప్రెసెంట్ క్రికెట్ అభిమానులకు సీజన్ టైం వచ్చేసింది. ప్రెసెంట్ ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లు జరుగుతున్నాయి. ఆ తర్వాత IPL season 18 మొదలవుతుంది. ఇలా చూసుకుంటే 3 నెలల పాటు క్రికెట్ అభిమానులకు పండగ వచ్చేసిందనమాట. ఇండియాలో ఛాంపియన్స్ ట్రోఫీ 2025, IPL season 18 మ్యాచ్లు జియో హాట్స్టార్లో ప్రత్యక్ష ప్రసారం అవుతున్న సంగతి మనకు తెలిసిందే.
జియో హాట్స్టార్లో ఈ మ్యాచ్లను వీక్షించాలి అంటే సబ్స్క్రిప్షన్ తప్పకుండా ఉండాలి. ఐపీఎల్ మ్యాచ్లు చూడాలంటే కనీసం 149 రూపాయల ప్లాన్ జియో హాట్స్టార్ రీఛార్జ్ చేసుకోవాలి. ఇలా చేసుకునే బదులు ఐపీఎల్ మ్యాచ్లు, హాట్స్టార్ సినిమాలు వీక్షించాలి అనుకునే వాళ్ళు జియో డేటా ప్లాన్స్ తీసుకుంటే ఎంచక్కా హ్యాపీగా చూసేయచ్చు. రిలయన్స్కు చెందిన వయాకామ్, స్టార్ ఇండియా విలీనం వల్ల జియో సినిమా, డిస్నీ హాట్స్టార్ కలిసి జియో హాట్స్టార్ యాప్ను లాంచ్ చేసిన సంగతి మనకు తెలిసిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.